కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు తెచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ సమావేశానికి మొదటిసారి ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, MP Chavala Kiran Kumar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గత 5 ఏళ్ల కాలంలో రావాల్సిన నిధులు రాక అభివృద్ధి కుంటుపడిందని, కొన్ని నెలల్లోనే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మా ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్ సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎంపీ నేను అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఈ ప్రాంతం అభివృద్ధికి తోడ్పడతామని, గతంలో తాము ఇచ్చిన హామీలకు కట్టుబడి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తామని అన్నారు.
ఈరోజు ఆలేరు మున్సిపాలిటీలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం, దానికి ముఖ్య అతిథిగా డైనామిక్ లీడర్ మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రావడం ఆహ్వానిస్తూ, గత ప్రభుత్వంలో పేరుకే మున్సిపాలిటీలు చేసినాయి కానీ ఏ మున్సిపాలిటీకి పక్క భవనాలు లేవు, కనీసం నిధులు లేవు. గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ తోటి కోఆర్డినేషన్ చేయలేక వీళ్ళు కట్టాల్సినటువంటి కట్టి
అభ్యర్థిగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఆలేరు పట్టణంలో మున్సిపల్ సమావేశాలకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆలేరు మున్సిపల్ సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా.